ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం పద్నాలుగవ భాగం పద్నాలుగు ఆరు ఇరవై ఐదు. నవమ స్కంధం. ఇదంతా మనం చెప్పేది జాముకుని చిత్రకథ గురించి చెప్తున్నా. జాముకుని భార్య శైబ్య పిల్లలు పుట్టకపోయినా ఆమెపై ప్రేమతో మరొక భార్యను తెచ్చుకోవాలి. కొంతకాలం అయ్యాక పగవారింటికి పోయి ఒక చిన్న పిల్లను బలాత్కారంగా వశం చేసుకొని రథంపై ఉంచి ఇంటికి తీసుకొచ్చి శైబ్యకు కోపం వచ్చి, నేనుండగా ఈ పిల్లని తెచ్చుకుంటావు, నువ్వు వంచకుడివి అని పతిని తిట్టిపోసి, జాముకుడు ఈ చిన్నది నాకు కోడలు, నీకు సవతి కాదు, నమ్ము అని కాళ్ళ వేళ పడి అలక తీర్చాడు. శైబ్యకు కొడుకు పడతాడని విశ్వే దేవతలు పితృదేవతలు తెలుసుకొని సంతోషించు. వాళ్ళ అనుగ్రహంతో జాముకుడికి శైబ్యలో విదర్భుడనే కొడుకు పుట్టాడు. అతడు యుక్త వయస్సు వచ్చాక తాను పగవారి ఇంటి నుండి తెచ్చిన కన్యను అతడికిచ్చి పెళ్లి చేశాడు తండ్రి. పగవాడంటే శత్రువు. ఆ కన్యలో విదర్భుడు, కుశుడు, క్రధుడు, రోమపాదుడు అనే ముగ్గురు కొడుకులు కలిగారు. రోమపాదుని కొడుకు బభ్రుడు, కృతి అతడి కొడుకు, కుశికుడు అతడి కొడుకు. అతనికి చేది అనేవాడు పుట్టాడు. అతని వంశం వాళ్ళని చైద్యులు అంటారు. అంటే శిశుపాలాదులందరూ అందులో. క్రధుడి కొడుకు కుంతి, మగవాడి పేరే. దృష్టి నిర్వృతి అనేవాడు కుంతి కొడుకు, మనుమడు నిర్వృతి కుమ మళ్ళా ఒకసారి క్రధుడి కొడుకు కుంతి, దృష్టి నిర్వృతి అనేవాడు ఆ కుంతికి కొడుకు. తర్వాత వాడు మనవడు. అంటే నిరు దృష్టి అనేవాడు కొడుకు, నిరృతి అనేవాడు క్రధుడికి మనవడు. అది నిరృతి కుమారుడు దశార్హుడు, వాడి కొడుకు వ్యోముడు, వాడి కొడుకు జీమూదు, వాడికి వికృతి, వాడికి భీమరథుడు, వాడికి నవరథుడు, వాడికి దశరథుడు, వాడికి శకుని, వాడికి కుంతి, వాడికి దేవరాతుడు, వాడికి దేవక్షత్రుడు, వాడికి మధు, వాడికి కురువశుడు, వాడికి అను, వాడికి పురుహోత్రుడు, వాడికి ఆయు, ఆయువుకి సాత్వతుడు. వరుసగా కొడుకులుగా పుట్టుక, తండ్రి కొడుకుల వరుస. సాత్వతుడికి భుజమానుడు, భజి, దివ్యుడు, వృష్ణి, దేవావృధుడు, అంధకుడు, మహాభోజుడు అని ఏడుగురు కొడుకు. భజమానుడికి ఒక భార్యలో నిమ్ములోచి, కింకణుడు, దృష్టి అనే ముగ్గురు కొడుకు. మరొక భార్యలో శతాజిత్, సహస్రాజిత్, అయుజాజ్ అయుతాజిత్ అనే ముగ్గురు కొడుకులు. దేవావృధిని కుమారుడు బభ్రు. అతని గురించి దివ్యమైన శ్లోకాలు రెండు వ్యాసుల వారు రాశారు. యథైవ శృణుమో దూరాత్ సంపశ్యామస్తధాంతికాత్ బభ్రుః శ్రేష్టో మనుష్యాణం దేవైర్దేవావృధః సమః పురుషాః పంచషష్టిశ్చ షట్ సహస్రాణి చాష్ట చ ఏ మృతత్వనుప్రాప్త బభ్రవోర్దేవా వృధాదపి. తొమ్మిదిలో ఇరవై నాలుగులో పది పదకొండు శ్లోకాలు. అంటే సంస్కృత భాగవతం. దూరం నుండి దేన్ని వింటున్నాం, దగ్గరగా దాన్నే చూస్తాం. నరులలో బభ్రుడి కంటే గొప్పవాడులే, దేవా దేవావృధుడికి సాటైన వాడులే. వారిద్దరి నుండి యోగతత్వ రహస్యాలు తెలిసిన పద్నాలుగు వేల అరవై ఐదుగురు ముక్తి పొందారు. అంతమందికి ముక్తి కలిగించి. సాత్వతుని కుమారుడు మహాభోజుడు కూడా మహాధర్మాత్ముడు. అతని నుండి ఏర్పడిన వంశమే భోజ వంశం, భోజులు. వృష్ణి అనేవాడికి సుమిత్రుడు, వాడికి యుధాజిత్ అని ఇద్దరు కొడుకు. యుధాజిత్తు కొడుకులే సిని, అసమిత్రుడు.
అసమిత్రుడి పుత్రుడు నిమ్నుడు, నిమ్నుడి కొడుకులు సత్రాజిత్తు, ప్రసేనుడు. అనమిత్రుడి మరొక కొడుకు సిని, వాడి కొడుకు సత్యకుడు, సత్యకుడి కొడుకు సాత్యకి. ఇతనినే యుయుధానుడు అని కూడా మన భగవద్గీతలో చెప్పుకుంటాం. సాత్యకి కొడుకు జయుడు, అతడి కొడుకు కుణి, అతడి సుతుడు యుగంధరుడు. అనమిత్రుడికి మరొక కుమారుడు వృష్ణి, అతనికి వృష్ణి అని కూడా ఉంది పేరు. అతనికి స్వఫల్కుడు, చిత్రరథుడు అనే కొడుకులు ఇద్దరు. స్వఫల్కుడికి గాంధిని అనే భార్యలో పన్నెండుగురు కొడుకులు పుట్టారు. అక్రూరుడు, అసంగుడు, సారమేయుడు, మృదురుడు, మృదువద్గిరి, ధర్మవృద్ధుడు, సుకర్మ, క్షేత్రోపేక్షకుడు, అరిమర్దనుడు, శత్రుఘ్నుడు, గంధమాదుడు, ప్రతిబాహు. వీళ్ళ తరువాత సుచీర అనే ఒక కూతురు కూడా వాళ్ళ. అక్రూరుడికి దేవదంతుడు, ఉపదేవుడు అని ఇద్దరు కొడుకు. చిత్రరథుని కొడుకు వృష్ణి వంశంలోని వాడు పృథు, విదూరథుడు మొదలైన వాడు చాలామంది. వాళ్ళు కకురుడు, భుజమానుడు, శుచి, కంబల బర్హిషుడు మొదలైన. కకురుడి కొడుకు వహ్ని, అతడి కొడుకు విలోముడు, వాడి కొడుకు కపోతరోముడు, వాడి కొడుకు అను, అతనికి తుంబురుడనే గంధర్వుడు స్నేహితుడు. ఈ అనువు అంధకుడనే దుందుభి, అతడి కొడుకు అభి అభిరోచ్ హరి హరిజ్యోతు, అతడి కొడుకు పునర్వసు, వాడి కొడుకు ఆహుకుడు, ఆహుకి అనే కూతురు కూడా. ఆహుకుడి పుత్రుడు దేవకుడు, ఉగ్రసేనుడు. ఇక్కడ యాదవ వంశం మొదలన్న. దేవకుడికి నలుగురు కొడుకు, దేవవంతుడు, ఉపదేవుడు, సుదేవుడు, దేవవర్ధనుడు అనే ఏడుగురు అక్క చెల్లెలు. ధృతదేవ, శాంతి దేవ, ఉపదేవ, శ్రీదేవ, దేవరక్షిత, సహదేవ, దేవకి అనేవాడు.
ఆ ఏడుగురిని వసుదేవుడికిచ్చి పెళ్లి చేశారు. దేవకుడి తమ్ముడు ఉగ్రసేనుడికి కంసుడు, సునాముడు, న్యగ్రోధుడు, కుంకుడు కంకుడు, శంకు, సుహు, రాష్ట్రపాలుడు, సృష్టి, తుష్టిమంతుడు అనే పేర్లు గల కొడుకులు. కంస, కంసవత్, కంక, సూరభు, రాష్ట్రపాలిక అనే కూతుడు. ఈ స్త్రీలు వసుదేవుడి తమ్ముడి భార్యలయ్యారు. కకురు కుకురుని తమ్ముడు భుజమారుడి పుత్రుడు విదూరథుడు. అతడి కొడుకు సిని. భోజుడు సిని కుమారుడు. భోజుడి కొడుకు హృదికుడు. అతని కొడుకులు దేవమేధుడు, లతధను, కృతవర్మ. ఆ దేవమేధుడికే శూరుడనే పేరు కూడా. సూర్యుడి భార్య మారిష. ఆ దంపతులకు వసుదేవుడు, దేవభాగుడు, దేవస్రవుడు, అనకుడు, సృంజయుడు, శ్యామకుడు, కంకుడు, శమీకుడు, వత్సకుడు, గురుకుడు అని పది మంది పుత్రులు. వసుదేవుని కుంతి చరిత్ర. ధీనయశాలి అయిన వసుదేవుడు పుట్టిన వెంట మింటిపై ఆనక దుందుభుల్ మెరస్ అచ్యుతుడు అచ్యుతుండీచ్ఛకిం తనూదుండై మానుగబుట్టునంచు గరిమంబున దేవతలుబ్బ రాజ పంచానన తన్నిమిత్తమున ఆనక దుందుభి అయ్యే వాండిల వాడు ఇలా. ఈ వసుదేవుడు గొప్ప నీతి కలవాడు. అతడు పుట్టిన వెంటనే ఆకాశంలో తప్పెట దుందుభులు పెద్ద పెట్టుగా మోగాయి. ఈ విధంగా దేవతలు ఈ వసుదేవుడి అవతరించబోయే కృష్ణుడికి తండ్రి అవుతాడని సూచనప్రాయంగా అప్పుడే డప్పాలు కుట్టేశారు. ఆ కారణంగానే వసుదేవుడికి ఆనక దుందుభి, మ్రోగిన దుందుభ స్వరం కలవాడు అనే పేరు వచ్చేసి. వసుదేవుడి తండ్రి శూరుడు. అతడు తనకు చెలికాడైన కుంతి అనేవాడికి సంతానం లేకపోవటం వల్ల తన బిడ్డ వృద్ధను దత్తపుత్రికగా చేశారు. అందువల్ల ఆమెకు కుంతి అనే పేరు కూడా కలిగింది.
వసుదేవుడి తండ్రి సూర్యుడు. అతడు తనకు చెలికాడైన కుంతి అనేవాడి సంతానం లేకపోవటం వల్ల తన బిడ్డ పృథను దత్తపుత్రికగా చేశాడు. అందువల్ల ఆమెకు కుంతి అనే పేరు కూడా కలిగి, పృథ పేరే కుంతి. ఆ కుంతి కుంతి భోజుని ఇంట్లో పెరుగుతున్న సమయం ఒకరు దుర్వాస మహర్షి వాళ్ళ ఇంటికి వచ్చి అతిథిగా వచ్చి తండ్రి కుంతిని ఆ మహర్షి పరిచర్య చేయటానికి ఏర్పాటు చేసి ఆమె ఆ మహర్షికి పూజ్య భావంతో సేవలు చేసి మహర్షి తను వెళ్ళిపోతూ పని పడినప్పుడు దేవతలను తన దగ్గరకు తెప్పించుకోగల అవసరమైనప్పుడు పని పడ్డప్పుడు అవసరం ఒక మంత్రాన్ని ఆమెకి కుంతికి ఉపదేశించి వెళ్ళారు. కుంతికి బాల్య చాపల్యం వల్ల ఆ మంత్రశక్తి తెలుసుకోవాలని కోరిక పుట్టి ఒకనాడు ఒంటరిగా ఉండి సూర్యదేవుణ్ణి ఉద్దేశించి మంత్రం జపించింది. ఆయన ప్రత్యక్షం. స్వామి క్షమించు, నాకు నీతో ఏం పనిలేదయ్యా, మనసులో అనుకున్నాను అవుతుందా కాదా అని, కనుక నువ్వు తిరిగి అడ్డుపోవు అన్నాడు. అప్పుడు సూర్య భగవానుడు తెరవా నీ పలుకెట్లయౌ అసదులే దేవోత్తమాహ్వానము మెరుగంబూలుని వెల్పులన్ బడయుటల్ మోగంబులే నీకు నీ తరి గర్భంబగు పుత్రుడున్ కలుగు ఈ తారుణ్యమున్ పూజ్యమౌ వెరవన్ కార్యము లేదు సిగ్గుదగునే ఉరిడా వినమ్రానన అన్న. పిల్ల నీ మాట బాగానే ఉంది, సరదాగా చేసావు పిలిచావు, సరదాకి దేవతలను ఆహ్వానించడం వాళ్ళు రావటం వ్యర్థం కాదు కదా, కాబట్టి నీకు గర్భం కలుగుతుంది, కొడుకు పుడతాడు, నీ కన్యాత్వం మాత్రం చెక్కు చెదరు, భయపడకు, సిగ్గక్కరు, సిగ్గుతో తల వంచుకొని నిల్చున్నావు, ఆ సిగ్గు వదిలే అని ఆమెకు గర్భం కలగజేసి ఆకాశానికి వెళ్ళి ఆమెకు రెండవ సూర్యుడా అన్నట్లుగా దేహకాంతి వెలిగిపోతున్న కొడుకు పుట్టాడు. వాడే కర్ణుడు. జనాలు తనను తన కొడుకుని ఆడిపోసుకుంటారనే భయం పడి ఆ పిల్లవాణ్ణి ఒక నదిలో వదిలిపెట్టి కుంతి తండ్రి ఇంటికి వెళ్ళిపో. దీన్నే కుంతి కుమారి అని మన కరుణశ్రీ గారు అద్భుతమైన పద్యాలు రాశారు. కుంతి చెల్లెండ్ర వివర. పరీక్షిత్ మహారాజా, ఆ కుంతీదేవి నీ ముత్తాత పాండురాజు పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ధర్మ, భీమ, అర్జున అనే ముగ్గురు కొడుకులు పుట్టారు. కుంతీదేవి చెల్లెలు శృతదేవ. ఆమె కరూష దేశం రాజైన వృద్ధ శర్మకు భార్య అయి ఒక ముని శాపం వల్ల ఆ దంపతులకు దంతవక్త్రుడు అనే రాక్షస గుణాలు కల కొడుకు పుట్టారు. శృతకీర్తి అనే కుంతి చెల్లెలిని దృష్టకేతువనే కేకయ రాజు పెళ్ళాడు. వాళ్ళకి ప్రతర్దనుడు మొదలైన ఐదుగురు కొడుకులు. శృతకీర్తి చెల్లెలు రాజాధిదేవి, ఆమె భర్త జయత్సేనుడు. ఆ దంపతుల కొడుకులే విందుడు, అనువిందుడు. కుంతీదేవి మరొక చెల్లెలు శృతశ్రవ, ఆమె భర్త దమఘోషు. అతడు చేది దేశానికి అధిపతి. వాళ్ళ కొడుకే శిశుపాలుడు. వసుదేవుడి తమ్ముడు దేవభాగుడు కంస అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ దంపతులకు చిత్రకేతు, బృహద్బలుడు అనే ఇద్దరు కొడుకులు. వసుదేవుడి మరొక తమ్ముడు దేవస్రవుడు, అతడి భార్య కలవతి కంసవతి. వీరికి వీరుడు, ఇషుమంతుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు. వసుదేవుడి మరొక తమ్ముడు దేవస్రవుడు, వాడి భార్య కంసవతి. వీరికి వీరుడు, ఇషుమంతుడు. కంకుడనే వాడి భార్య కంక, వాడికి బకుడు, సత్యజిత్, పురుజిత్ అనే కొడుకు. కంకుని తమ్ముడు సృంజయుడు, అతడి భార్య రాష్ట్రపాలు. వృషుడు, దుర్మర్షుడు దుర్మర్షుడు మొదలైన వాడు ఆ దంపతుల సంతానం. కంకుడి తమ్ముడు శ్యామకుడు, అతని ఇల్లాలు స్వరభూమి. వారి కొడుకులు హరికేశుడు, హిరణ్యాక్షుడు. తరువాత వాడు వత్సుడు, అతనికి మిశ్రకేశి అనే అప్సరసలో ఉరుకుడు మొదలైన వాళ్ళు. వత్సుడి తమ్ముడు ఉరుకుడు, భార్య దూర్వాక్ష, దక్షుడు, పుష్కరుడు, సాళ్వుడు మొదలైన వాళ్ళు.
కొడుకు. ఉరుకుని తర్వాత వాడు అనీకుడు. సుధామని అతని భార్య. సుమిత్రుడు, అనీకుడు, బాణుడు మొదలైన సంతానం. అనకుడి భార్య కర్ణిక, వృతధాముడు, జయుడు వాళ్ళ సంతానం. వసుదేవుడి సంతానం. వసుదేవుడి ఒక భార్య రోహిణి. ఆమెకు బలుడు, గదుడు, సారణుడు, దుర్మదుడు, విపులుడు, ధ్రువుడు, కృతుడు మొదలైన కొడుకు. వసుదేవుడి మరొక భార్య పౌర. సుభద్రుడు, భద్రబాహుడు, దుర్మదుడు, భద్రుడు, భూతుడు మొదలైన పన్నెండుగురు సంతానం వాడు. మదిరయలో వసుదేవుడికి నంద, ఉపనంద, కృతక, శృతశూర అనే పేరు కల మరికొందరు పుత్రుడు కల. తర్వాత కౌసల్యకు కేశి, రోచనకు హస్తు, హేమాంగుడు మొదలైన వాడు. ఇలా అనే ఆమె యందు యదువంశంలో ముఖ్యులైన ఉరువల్కలాదులు, ధృతదేవలు, త్రిశు త్రిపృష్ఠుడు, శాంతిదేవబల, ప్రశ్రముడు, ప్రశ్రితుడు మొదలైన వాడు. ఉపదేవ, కల్పుడు, వృష్ణి మొదలైన కుమారుడు పది మంది. శ్రీదేవ, వసుహంసుడు, సువంశుడు మొదలైన ఆరుగురు కుమారుడు. వసుదేవుడు సహదేవ అనే భార్యలో పురు, విశ్రుతుడు మొదలైన ఎనిమిది మంది పుత్రుడు. ఇంకా దేవకిలో వసుదేవుడు యనమండుగురు పుత్రులను పొందారు. కీర్తిమంత, సుషేణ, భద్రసేన, రుజ, సమర్థ, భద్ర, ఆదిశేషుడి అవతారమైన సంకర్షణ ఎనిమిదవ పుత్రుడిగా సాక్షాత్తు శ్రీహరియే కృష్ణుడనే పేరుతో అవతరి. మీ నాయనమ్మ సుభద్ర కూడా వసుదేవుడి కుమార్తె అబ్బాయి అని చెప్పాడు పరీక్షిత్తు. యదా యదా హి ధర్మస్య క్షయో వృద్ధిశ్చ పాప్మనః తదా తు భగవాన్ ఈశ ఆత్మానం సృజతే హరి. ఆ భగవానుడు హరి ధర్మానికి హాని, పాపానికి అభివృద్ధి కలిగినప్పుడు సర్వప్రభువు కనుక తనను తాను సృష్టించుకొడు.
ఆయన జన్మకు కాని కర్మానికి కాని ఇంకొక కారణం ఏం లేదు. ఆయన మాయకు సంబంధించిన చేష్టలే సృష్టి స్థితి లయ. రాజలాంఛనాలు గల రాక్షసు అక్షౌహిణ బలాలతో విజృంభించి భూమికి భరింపరాని భారాలుగా రూపొందగా ఆ భారాన్ని తొలగించడమే పనిగా ఆ మహాత్ముడు అవతరించి ఆ స్వామి బలరాముడితో కలిసి దేవతలందరూ కలిసి కూడా ఊహించలేని మహాకార్యాలు ఎన్నిట్లో చేసి ఆ పరమాత్మ కలిలో పుట్టబోయే భక్త జనాలు అనుగ్రహించటం కోసం దుఃఖాన్ని, సుఖాన్ని, శోకాన్ని, కారు చీకటి వంటి అజ్ఞానాన్ని తొలగించగల కీర్తి వెలుగు ద్వాపర యుగంలో నింపి అవతార పరిసమాప్తి చేశారు. ఆ స్వామి యశస్సు ఒక మహాతీర్థమే. చెవులలో చక్కగా నింపుకోవాల్సిన అమృతం. చెవులని దూసిళ్లతో ఆ అమృతాన్ని లోపలికి తీసుకొని మానవ కర్మవాసలను రూపుమాపుకో. ఆయన మూర్తి సర్వాంగరమ్యమైంది. ఆయన్ని అన్ని వేళలు ఒకే విధంగా ఉండే నవ్వు ముఖం. ఆ ముఖం నుండి వెలువడే ప్రతి వాక్యం ఒక ఉపనిషత్. ఆ విధంగా ఆయన మానవలోకాన్నంతటిని ఆనంద వీధి విహారం చేయించారు. అస్యాననం మకర కుండల చారు కర్ణ భాజత్కపోల సుభగం సవిలాసహాసం ఇత్యోత్సవం న తత్రుపు దృశిభిः పిబంత్యౌ నార్యో నరాశ్చ ముదితాః కుపితానిమేశ్చ. ఆ స్వామి ముఖం దివ్యమైన కాంతుల అలరారుతో మకర కుండలాలతో వింత సోయగాని ఉక్కిదబట్టిన చెవుల సరస అందాలు చిందించే చెక్కిళ్లతో కూడి ఉండి విలాసమైన ఆ నవ్వు ఆ ముఖానికి మరింత వన్నె చిన్నే కలిగిస్తుంది. నిరంతరం ఆ మోం ఉత్సవమే. లోకంలోని ఆడ మగ ఆ ముఖాన్ని చూపులతో తాగు ఆనంద పారవశ్యం పొందుతూ ఉంది.
ఆ సందర్భంలో వాళ్ళకి రెప్పల మీద పట్ట అలవి కాని కోపం వస్తుంది. అవి వాలితే ఆ దర్శన భాగ్యానికి అడ్డొస్తున్నాయని వాటి మీద జాతో గత పితృగృహాధ్వజమేధితార్థౌ హత్వా రిపున్ సుతశతాని కృతోరుదార ఉత్పాద్యతేషు పురుషః క్రతుభిః సమీయే ఆత్మానమాత్మనిగమం ప్రధయంజనేషు. పుట్టిన వెంటనే తండ్రి ఇల్లు వదిలి రేపల్లెకు వెళ్ళి కురుక్షేత్ర మహాసంగ్రామం కలిపి కొన్ని కోట్ల మంది చావుకు కారణమై భూభారం తొలగి అష్టమహిషుల పద్నాలుగు వేల పదహారు వేల మంది కాంతలను పెళ్ళాడి వందల కొలదిగా పుత్రులను పొందారు. తన తత్వాన్ని గీతామృతం చేసి అందరూ తన్ను అందుకొని భాగ్యానికి యోగ్యులయ్యే విధంగా తీర్చిదిద్దారు. ఉత్తమ పురుషుడు పురుషోత్తముడై లెక్కింప అలవి కాని యాగాలు చేశారు. పృథ్వ్యాః సవై గురుభరం క్షపయం కురూణం అతః సముత్థ కలినాయుధి భూపచంవః దుష్మా విధూత విజయే జయముద్విఘోష్య ప్రోచ్యోద్ధవాయ చ పరం సమగా స్వధామ. వారిలో వాళ్ళ లోపల లోపల పుట్టే ద్వేషాన్ని ఆసరగా చేసుకుని కురుక్షేత్ర మహాసంగ్రామం రూపొందించి భూభారాన్ని తొలగించి తన చూపుతోనే రాజుల సేనలన్నిటినీ నాశనం చెయ్యగల చేసేశారు. అర్జునుడికి విజయాన్ని అందించారు. ఉద్ధవుడికి పరతత్వం బోధించారు. చల్లగా మెల్లగా తన చావు ఎక్కడి నుంచి వచ్చారు మళ్ళీ అక్కడికి చేరు. నగుమోమున్ సుమధ్యమున్ నల్లని దేహం లచ్చికోలు పట్టమగు వరమున్ మహాభుజం అంచిత కుండల కర్ణముల్ భగతి నీలవేణియు కృపారస దృష్టియు కల్గు వెన్నుడింబుగా వడసూపుగాత కనుమూసిన ఎప్పుడు విచ్చునప్పుడు. పోతన గారి పద్యం. నగుమోమున్ సుమధ్యమును నల్లని దేహము రచ్చి కోలు పట్టగు వరములు మహాభుజములంచిత కుండల కర్ణములు భగతి నిలవేని కృపారస వృష్టియు దృష్టియు కల్గు వెన్నుడు ఇమ్ముగా పొడసూపు గాత కను మూసిన ఎప్పుడు విచ్చునప్పుడు. అదొక మహాసుందరమూర్తి. ముఖంలో ఎప్పుడు ఆనంద వీచిక కదలాడుతూ ఉండి నడుమ సన్నగా చెక్కినట్లు ఉండి శోభతో అలరారుతూ ఉండి నీలమేఘం ఛాయదు దేహం ఎప్పుడు విరాజిల్లుతూ లక్ష్మీదేవికి క్రీడారంగ స్థలం వంటి వక్షస్థలం చూడముచ్చట. మకర కుండల కాంతులు చెక్కిళ్ళ మీ మెరుపు కాంతులను విరజిమ్ముతూ ఉండి మదగజ నడక సొంపు స్వామి అడుగులలో మనకు కనిపిస్తుంది. కేశపాశంలోని నల్లదనం నీలం ముగ్ధ మోహనంగా ఆకర్షిస్తూ చూపులు కృపారసాన్ని వెళ్ళి గులుపుతూ ఉంటారు. ఇదంతా ఏమిటి అంటే కృష్ణయ్య దివ్యమంగళ స్వరూపం. కళ్ళు మూసిన తెరచిన ఆ సుందర స్వరూపమే మా కనపడుతూ ఆనంద సాంద్ర స్థితిని కలిగించుగాక. ఇది భాగవత నవనీతంలో నవమ అధ్యాయం సమాప్తం. రేపటి నుంచి అసలైనటువంటి దశమ స్కంధం భాగవతం గోరు ముద్దలే దశమ స్కంధం అన్నారు ప్రాచార్య శలాక రఘునాథ శర్మ గారు. రేపు ఆ వెన్న ముద్దలు ఆరగించటం ప్రారంభిద్దాం.